వివరాల్లోకి వెళ్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిద్దిపేట, ములుగు, మెదక్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండగా మిగతా జిల్లాల్లోనూ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం రేపు వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో మరో రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వివరాలు చూద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరో పన్నెండు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. రేపు మధ్యాహ్నానికి ఒడిశా, ఉత్తర కోస్తా మధ్య తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో ఏపీతో పాటు తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, భూపాలపల్లి, కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇప్పటికే అల్పపీడన ప్రభావంతో ములుగు, భద్రాద్రి, భూపాలపల్లి, పెద్దపల్లి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లోనూ నిన్న రాత్రి భారీ వర్షం కురవగా ఉదయం నుంచి పలు చోట్ల తేలికపాటి జల్లులు కురిశాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఇవాళ ఉదయం కేవలం మూడు గంటల వ్యవధిలోనే సుమారు ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిసింది. జిల్లా వ్యాప్తంగా సగటున ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. జిల్లాలోని చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. బోగతా జలపాతానికి వరద పెరిగింది. జలపాతాన్ని వీక్షించేందుకు పర్యాటకులను అనుమతిస్తున్నా నీటిలోకి దిగేందుకు మాత్రం అనుమతి లేదని అధికారులు తెలిపారు. ఇక మెదక్ జిల్లాలోనూ నిన్న రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తోంది. ఇవాళ ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జిల్లాలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గ ఆలయం వద్ద వరద ప్రవాహం పెరిగింది. దీంతో వనదుర్గం దర్శించుకునేందుకు భక్తులను అనుమతించడం లేదు. మంజీరా మహోగ్ర రూపంతో సింగూరు డ్యాం నుంచి వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని, దీంతో మరో నాలుగైదు రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందని చెప్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో మెదక్, సిద్దిపేట, ములుగు జిల్లాల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి మహోగ్రంగా ప్రవహిస్తోంది. దీంతో గోదావరి ఉపనదులైన ప్రాణహిత, ఇంద్రావతి నదులకు సైతం వరద పోటెత్తుతోంది. దీంతో గోదావరితో పాటు ప్రాణహిత, ఇంద్రావతి నదులపై నిర్మించిన జలాశయాలు నిండు కుండలు తలపిస్తున్నాయి. ఎగువ నుంచి ప్రవాహం కొనసాగే అవకాశం ఉండడంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండు కుండను తలపిస్తోంది. ప్రాజెక్టుకున్న ముప్పై ఐదు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుతం ఒక వెయ్యి ఎనభై తొమ్మిది అడుగులకు చేరింది. ప్రాజెక్టు అన్ని గేట్లు ఎత్తివేయడంతో వరద ప్రవాహం పెరిగే ప్రమాదం ఉందని గోదావరి నదీ తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. మరోవైపు నాగార్జున సాగర్ పద్నాలుగు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉండగా శ్రీశైలం ప్రాజెక్టుకు కూడా వరద కొనసాగుతుండడంతో ఐదు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. Bureau report, Doordarshan news.
రాష్ట్రంలో రేపు ఎల్లుండి అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు రాష్ట్రాలను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో వర్షాలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఇప్పటికే వరుస క్లౌడ్ బరస్టులతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉండగా తాజాగా పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడి ఇద్దరు మృతి చెందారు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్ను వరదలు ముంచెత్తాయి. ఇక మహారాష్ట్రలోని ముంబై నగరాన్ని వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. రహదారులు, రైల్వే లైన్లతో పాటు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఆగస్టు ఇరవై ఒకటి వరకు మహారాష్ట్రలోని పలు ప్రాంతాలతో పాటు ముంబైలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించిన భారత వాతావరణ సంస్థ ముంబై సిటీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. అత్యవసరమైతే తప్ప పౌరులు ఇళ్ల నుంచి బయటకు రావద్దని బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సూచించింది.